Welcome to BeeTv. మనం ఈరోజు మరి గాజువాక నియోజకవర్గం అయినటువంటి ఎల్బీ నగర్ రోడ్ నెంబర్ 16లో ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడున్న నాయకులతో మాట్లాడదాం. నమస్తేనండి, మేము BeeTV నుంచి వచ్చాం. మరి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ అవకాశం వస్తే బాగుంటుంది అంటున్నారు మీరు?
ముందుగా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మాది గాజువాక నియోజకవర్గం 70 వార్డు. నా పేరు సూరిబాబు. ఇక్కడ రానున్న ఎన్నికల్లో janasena, తెలుగుదేశం రెండు కూడా పొత్తుతో ఉన్నాయి కాబట్టి ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలంటే ఈ రెండు పొత్తులో భాగంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు, మేము కూడా భావిస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ janasena party pawan kalyan గారు నాయకత్వాన్ని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి మాట వాస్తవం. ఎందుకంటే మనం చూస్తున్నాం, మన రాష్ట్రంలో ఉంటే యువతీ యువకులు ఉపాధి లేక ఎన్నో మరి రాష్ట్రాలకు, పక్క రాష్ట్రాలకు వెళ్ళే పరిస్థితి. ఇక్కడ విశాఖపట్నంలో మరి ఎన్నో కర్మాగారాలు, భారీ పరిశ్రమలు, స్టీల్ ప్లాంటు, రకరకాల భారీ పరిశ్రమలు ఉన్నాయి. ఇక్కడ మన janasena party అధ్యక్షులు pawan kalyan గారు మరి గతంలో పోటీ చేశారు. అప్పుడు మాకు కింద స్థాయి కమిటీలు కూడా లేకపోవడం వల్ల janasena పార్టీలో అంతగా అవగాహన లేకపోవడం వల్ల అయినా సరే 58,000 ఓట్లు వచ్చినాయి గాజువాక నియోజకవర్గంలో. ఇప్పుడు తప్పనిసరిగా గాజువాక నుంచి అయితే pawan kalyan గారు ఇక్కడ పోటీ చేస్తే janasena party నుంచి ఇక్కడ గాజువాక పారిశ్రామికంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఆయనకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా విఫలమైంది. ఎందుకంటే ప్రజలందరికీ కూడా అవినీతి పాలన, కక్ష రాజకీయాలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోయినాయి. దానివల్ల ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. ఒక అవకాశం అన్నారు, అవకాశం ఇచ్చారు. ఈ అవకాశంలో భాగంగా ప్రజలందరూ కూడా ఈరోజు నిత్యావసర వస్తువులు కానివ్వండి, కరెంటు ఛార్జీలు కానివ్వండి, తదితర అంశాలన్నింటి మీద కూడా ఏదో సంక్షేమ పథకాలు ఇస్తున్నామన్న మాటకే కానీ ప్రతిదీ కూడా రేట్లు పెంచేసి ప్రజల నెత్తిన భారంగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మొన్న కూడా pawan kalyan గారు మొన్న ఇంతకుముందు గతంలో స్టీల్ ప్లాంట్ గేట్ దగ్గర ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి భారీ ఎత్తున జనసమూహం కొన్ని వేల మంది ఆ మీటింగ్ వచ్చారు. ఆ రోజు ప్రైవేటీకరణ అవుతున్న తరుణంలో pawan kalyan గారు మీటింగ్ పెట్టి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా కూడా ఆపడం జరిగింది pawan kalyan గారు. అలాగే మన శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో కూడా కిడ్నీ పేషెంట్లకి ఆ రోజు గతంలో కూడా మరి ఆయన చొరవ వల్లే కిడ్నీ పేషెంట్లందరికీ కూడా అక్కడ అంటూ మంచినీటి ప్రాజెక్టులు కానివ్వండి, అక్కడ హాస్పిటల్ కానీ ఉద్దానంలో కూడా ఆయన చొరవతోటే అన్నీ కూడా జరగడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి రైతులకి మరి ఈరోజు janasena party అధ్యక్షులు pawan kalyan గారు ఆయన సొంత డబ్బులతోటి ఇవాళ సుమారు 35 కోట్ల రూపాయలు ఆయన రైతులకు కూడా సొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలు కానివ్వండి, రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా మొన్న మీకు అందరికీ తెలుసు, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో బోట్లు కూడా కాలిపోయినప్పుడు సుమారు 50 బోట్లు కాలిపోతే తక్షణమే ఆయన స్పందించి, ఆయన ప్రభుత్వం కాదు, ఆయన ఏమైనా ముఖ్యమంత్రి కాదు, అయినప్పటికీ మానవత్వంతో వచ్చి ముందుకొచ్చి ప్రతి బోటుకి 50,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాంటి ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పటంలో కూడా ప్రతి కార్యక్రమంలో కూడా రాష్ట్రంలో ఎవరికి ఏం జరిగినా ముందుండి ఆయన నడిపించిన మనస్తత్వం గల మనిషి. అలాగే ప్రజలందరూ కూడా ఈ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఇక్కడ janasena party చాలా బలంగా ఉంది గాజువాకలో. గాజువాక నియంత్రణలో ఒకవేళ పవన్ కళ్యాణ్ ఏమైనా కారణాల చేత ఇక్కడ కానీ పోటీ చేయకపోయినప్పటికీ ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులకి ఎవరైతే పార్టీని నమ్ముకొని janasena పార్టీని 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డారో వాళ్ళకైతే janasena పార్టీకి టికెట్ ఇచ్చినట్టయితే స్థానికులకి 100% ఇక్కడ ప్రజలందరూ కూడా janasena party పట్టం కట్టే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం మనం. ప్రజలందరూ కూడా నిజంగా కోరుకుంటున్నారు అందరూ కూడా. ఇక్కడ కార్మికులు చాలామంది ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి కార్మికులు, వలస కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు నమ్ముకొని చాలా వేలాది మంది ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. వాళ్ళందరికీ న్యాయం జరగాలంటే janasena party ఇక్కడ 100% రావాలి. పవన్ కళ్యాణ్ అయితే న్యాయం జరుగుద్దని అందరూ ఆలోచిస్తున్నారు. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతో పొత్తుతో ముందుకు వెళ్తున్న పరిస్థితి. దీంట్లో పొత్తులో భాగంగా ఎక్కడైతే రాష్ట్రంలో ఎన్ని సీట్లు ఇస్తారో అన్ని సీట్లలో కూడా janasena చాలా బలంగా ఉంది. ఇటు తూర్పుగోదావరి జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, అన్ని జిల్లాల్లో విశాఖ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా చాలా బలంగా ఉంది. ఆయన ఈరోజు మనం చూస్తున్న అవినీతి పాలన అంతం, అభివృద్ధి అందరికీ సొంతం అనే నిదానంతో ప్రజలకు మంచి పాలన ఇవ్వాలని మంచి ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఈ janasena పార్టీని స్థాపించి 9 సంవత్సరాలు ఎక్కడ కూడా ఎటువంటి సీట్లు లేకపోయినప్పటికీ ఆయన ఒక్కడు ఒంటరి పోరాటం చేసి ప్రజలందరికీ న్యాయం జరగాలి, మంచి పాలన అందించాలని మంచి ఉద్దేశంతో ఈరోజు అలా నిలబడ్డారంటే ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ త్యాగాలు కానీ, ఆయన సిద్ధాంతాలు కానీ, ఆయన ఆశయాలు కానీ చాలా బాగున్నాయి అని మనందరం కూడా చేయాలనే మంచి ఆలోచనతో యువతి యువకులు కూడా చాలామంది ఇప్పుడు ఉన్నారు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, అన్ని రకాలుగా బాగుండాలంటే ప్రజలు కూడా ఈరోజు ముందుకొచ్చి janasena పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది మట్టుకు 100% వాస్తవం. మరి ఈ అవినీతి పాలన అంతం చేసి ఇక్కడి నుంచి కక్ష రాజకీయాలు లేకుండా దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి రాష్ట్రం ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. 100% తెలుగుదేశం, janasena రెండు పార్టీలు కూడా పొత్తులో కూడా విజయం సాధించి రాష్ట్రాన్ని స్థాపిస్తాయని మేము కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
జై janasena, జై janasena, జై janasena.